ఊలాలా ఊలాలా ఏంటికి ఉన్నట్టుండి ఏమైంది అనుకుంటున్నారా? ఏం అవ్వలేదండి బాబా, లాంగ్ కిరాయి వచ్చిన ఆనందంలో పాట వచ్చింది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే హలో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారంతా? ఇంకా వాటర్ అయితే తీసుకుని స్టార్ట్ అయితే అయిపోయాం. ఎక్కడికి వెళ్దామనే కదా మీ డౌట్. భోగాపురం మీనాక్షి హేచరీ ట్రిప్ అయితే వచ్చింది. ఇంకా జర్నీ అయితే కంటిన్యూ చేసి అలా ఏలూరు అయితే వచ్చేసాను. చూడండి, ఆ బాబాయ్ పొద్దున్నే పారించుకుని పనికైతే వెళ్ళిపోతున్నాడు. ఇంకా విజయవాడ రాజమండ్రి హైవే అయితే ఎక్కేసాను. కార్ చూడండి చెత్త అయిపోయింది, జాగ్రత్త అండి హైవే మీద వెళ్ళేటప్పుడు. ప్రజెంట్ మనం కొవ్వూరు టోల్ గేట్ అయితే దాటేసామండి. కనిపిస్తుంది కదండి, అన్నవరం అయితే 86 కిలోమీటర్లు అయితే ఉందంట. ఇంకా రాజమండ్రి వైజాగ్ హైవేలో అయితే ఉన్నాము. మన వ్యాన్ కి దావత ఎక్కువ కాబట్టి డీజిల్ అయితే కొట్టించేసుకుని స్టార్ట్ అయితే అయిపోయాను. ఇంకా అలా ఎదరికొచ్చి టిఫిన్ చేసి కృష్ణవరం టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాను. మన వ్యాన్ కి గ్రీజ్ కొట్టించి చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి గ్రీజ్ అయితే కొట్టించేసి ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాను. ఇంకా అలా అన్నవరం అయితే వచ్చేసాను. ముందు చూడండి లొకేషన్ అయితే బాగుంది కదా. నా ముందు కనిపిస్తున్న toll gate Nakkapalli toll gate. ఇంకా అది కూడా దాటేసి కాఫీ అయితే తాగేసి జర్నీ అయితే కంటిన్యూ చేశాను. మొక్కలు చూడండి లారీ మీద ఎలా వేసుకెళ్ళిపోతున్నాడో బాబా. ఇంకా ఏదోలాగా అనకాపల్లి వచ్చేసానండి. ఇది సబ్బవరం రోడ్ లో ఫస్ట్ టోల్ గేట్. ఇంకా అది కూడా దాటేసి ఎదరికొచ్చిన తర్వాత మన హ్యాచరీ రోడ్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి రైట్ తిరిగి లెఫ్ట్ తిరిగి సైడ్ కి వెళ్ళిపోతే కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్ రోడ్ కి అయితే తిరగాలి. చూసారు కదా, ఎయిర్పోర్ట్ పనులు అయితే చాలా స్పీడ్ గానే అవుతున్నాయి. ఫైనల్ గా హ్యాచరీకి అయితే వచ్చేసాము. మన వాటర్ అయితే సెలెంట్ చెక్ చేసుకుందాము. శాంపిల్ అయితే వచ్చేసింది, చూసారు కదా. శాంపిల్ వేసుకుని ఎలా ఉందో చూసుకుని నెక్స్ట్ పార్ట్ లో మళ్ళీ కలుద్దాము. రైతులు అయితే రాలేదండి ఈ రోజు, వాళ్ళు రాలేదు కాబట్టి మనం చాలా బాధ్యతగా అయితే ఉండాలి. రైతు బాగుంటేనే మనం బాగుంటాము. ఈ పిల్ల కాస్ట్ ఎంత, మనకి ఎన్ని లక్షలు, నెక్స్ట్ పార్ట్ లో చెప్తాను. ఇంకా ఎవరైనా ఫాలో చేయకపోతే ఫాలో కొట్టేయండి.